తులారాశి. తులారాశి వారికి ఏ పని చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది, అందులో సందేహం లేదు. అది ఏ రంగమైనా సరే, ఉద్యోగంలో కానివ్వండి, రాజకీయ రంగంలో కానివ్వండి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు కానివ్వండి, ఏ రంగంలో ఉన్నా సరే వారికి అద్భుతమైన విజయాలకు ఈ మాసం పునాదిగా నిలిచే అవకాశం ఉంది. ఆనందంగా ఆనందకరంగా ఉండేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నా, వస్తువులు కొనాలనుకున్నా, లేకుంటే స్థలాలు, బంగారం బంగారం అంటే అందనంత దూరం వెళ్ళాయి, అయినా కూడా కుటుంబానికి అవసరము అనుకున్నప్పుడు ఆకాశాన్ని అంటినటువంటి ధరలను కూడా మీరు లెక్క చేయరు. ఈ మాసంలో కాస్త జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి భారీ మొత్తంలో ఉన్నటువంటి కొనుగోళ్లను కొంచెం నిలుపుదల చేయటం చాలా మంచిది. అదేవిధంగా బంధుమిత్రుల సహకారం ఇంకాస్త పెరిగే అవకాశాలు ఉన్నాయి. దైవ దర్శనాలకు కుటుంబ సమేతంగా మీరు ఎప్పుడు కూడా ఒక్కరుగా దైవ దర్శనాలకు వెళ్ళనటువంటి తత్వం, అటు మిత్రులే కానివ్వండి, ఇటు కుటుంబ సభ్యులతో కానీ వెళ్ళాల్సినటువంటి అవసరం మీకు తెలుసు. ఈ మాసంలో దైవ దర్శనం చేసుకోవడానికి మీ కుటుంబ సభ్యులను కూడా తీసుకెళ్ళి దైవ దర్శనం చేయిస్తారు. అందులో కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందపడ్డప్పుడు యజమానిగా మీకు గర్వంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీరు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకోండి రోజు, తప్పకుండా ఆ స్వామి మీకు రక్షణగా ఉంటాడు. ఏ పని చేసినా కూడా అవలీలగా నెరవేరుతాయి.